ఆత్మ సంబంధంగా ఏ డైవర్షను, ఏ డిస్ట్రాక్షన్ ఉండడానికి వీలు లేదు. మూడవది పూర్ణ వివేకం, your whole mind. హృదయం ఒకటి, మనసు ఒకటి. హృదయం అంటే మన ఇష్టాలు అయిష్టాలు ఇవన్నీ హృదయంలో ఉంటాయి. మనసు అంటే ఆర్ ఇంటలెక్ట్ కదండి, ఇంటలెక్చువల్ కెపాసిటీ. దేవుడు ప్రతి మనిషికి ఇచ్చాడు బ్రెయిన్. ఈ బ్రెయిన్ బాగా ఎప్పుడు పనిచేయాలంటే దేవుని ప్రేమించే విషయంలో పనిచేయాలంట. కానీ బ్రెయిన్ బాగా ఎప్పుడు పనిచేస్తుంది మనకి? ఎగ్జామ్స్ కొరకు చదివేటప్పుడు పనిచేస్తుంది, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేటప్పుడు పనిచేస్తుంది, ఎవరితో ఉన్నా ఏదైనా డీలింగ్స్లో ఉన్నప్పుడు బాగా పనిచేస్తుంది కదండి. కానీ దేవుని మందిరానికి రాగానే బ్రెయిన్ ఆఫ్ చేసి పెట్టేస్తారు కొంతమంది. బ్రెయిన్ ఆఫ్ చేసి బ్రెయిన్లోకి రిసీవ్ చేసుకుందాం అని ఆ ఆలోచన. దేవుని సన్నిధిలో కూర్చున్న ప్రతి వర్డ్ వెళ్ళాలి నా బ్రెయిన్లోకి, ప్రతి మాట నా హృదయం అనే పలక మీద రాసుకోవాలి, ప్రతి మాటని నేను మనసులో పెట్టుకోవాలి, ప్రతి మాటపై నేను ధ్యానం చేయాలి అనే విధంగా కూర్చుంటే చాలా శక్తి కలిగిన క్రైస్తవులం అవుతామండి మనం. హల్లెలూయా. శక్తి కలిగిన క్రైస్తవులం అవుతాం, భక్తి కలిగిన క్రైస్తవులం అవుతాం. ఎప్పుడంటే ప్రతి మాట ఇక్కడ ఆత్మీయ తండ్రి గారు చెప్పిన, జాన్ వెస్లీ గారు చెప్పిన, ఎవరు నిలబడి ఇక్కడ దేవుని వాక్యాన్ని బోధించిన ప్రతి మాట పూర్ణ వివేకముతో, your whole mind and then పూర్ణ బలము. పూర్ణ బలం అంటే ఏంటంటే ఇంకా బలమంతా వాడనమాట. ఈ బాడీ దేవుడిచ్చిందే, ఈ బాడీలో ఉన్న శక్తి కూడా మొత్తం ఎవరి కొరకు వాడాలి? ఇప్పుడు దావీదు ఈ వాగ్దానాన్ని లేదా ఈ వచనాన్ని ఫుల్ఫిల్ చేస్తున్నాడా లేదా? చేస్తున్నాడండి. ఎందుకంటే దావీదు దేవుని హృదయానుసారుడు కదా. హాఫ్ హార్టెడ్గా వర్షిప్ చేయట్లేదు, లేకపోతే హాఫ్ స్ట్రెంగ్త్ తన లోపల సేవ్ చేసుకొని ఏదో లైట్గా అలా ఆరాధన చేశానంటే చేశాను అన్నట్లు చేయట్లేదు. దావీదు శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనము దేవుని మెప్పించాలంటే శక్తి కొలది ఆరాధించాలి, శక్తి కొలది ప్రార్థన. Sometimes prayer is very tiring. కొన్నిసార్లు ప్రార్థన చేసి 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 నువ్వు అలసిపోవాలి. అలా ఎప్పుడైనా అలసిపోయారా? కొంతమంది ప్రార్థన చేస్తారు, బాగా చేస్తారు. ఎట్లా అంటే అన్నీ నీకు తెలుసయ్యా, అన్నీ నువ్వే చూసుకో అయ్యా, ఏసునామంన ప్రార్థిస్తున్నాను. బాగుందండి. ఏంటంట, అన్నీ నీకు తెలుసు, ఇంకా నేనేం చెప్పక్కర్లేదు, సగం ఎనర్జీ సేవ్ అయిపోయింది. అన్నీ నువ్వే చూసుకో అయ్యా, అది ఇంకొక సగం అయిపోయింది, ఫినిష్డ్. 100% బాగా ప్రార్థన చేస్తాను వెళ్ళిపోతారు అంతే. అది కాదండి, హృదయం విప్పి అన్నీ చెప్పుకోవడం ప్రభుతో, హృదయం విప్పి అన్ని విషయాలలో దేవుని మీద ఎవ్రీ సింగిల్ డీటెయిల్, ప్రతి చిన్న విషయం కూడా ప్రభువా ఇది కూడా నిన్ను అడుగుతున్నా, ఈ విషయంలో కూడా నీ మీద నువ్వు అన్నీ ప్రభుతో చెప్తున్నావు అంటే అర్థం ఏంటంటే నువ్వు ఎక్కువ దేవుని మీద ఆధారపడుతున్నావు అని. అది that is what it means. నువ్వు ఎక్కువగా దేవుని మీద ఆధారపడినప్పుడు ప్రతి చిన్న విషయం కూడా నువ్వు ప్రార్థన, దేవునికి నువ్వు దగ్గరగా ఉంటే అన్నీ చెప్పుకోవాలనిపిస్తుంది, అవునా కదా? అంటే కొంతమందితో మనం బాగున్నారండి, బాగున్నానండి అంతవరకే ఉంటుంది కాన్వర్జేషన్. ఇంకొంతమందితో మనం వాళ్ళని కలవగానే లోపల నుండి పొర్లి పొర్లి వస్తూ ఉంటాయి కబుర్లు కదా. చిన్న చిన్న విషయాలు, బొద్దింక గురించి కూడా మాట్లాడతావు నువ్వు, లేకపోతే పొద్దున్న తాగిన టీ గురించి కూడా చెప్తావు. ఎప్పుడు బాగా దగ్గర వాళ్ళంటే you talk every detail, అన్నీ చెప్పుకుంటావు నీకు, ఎందుకంటే నీకు అంత దగ్గర కాబట్టి you like to share. ఇప్పుడు దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడినప్పుడు ప్రతి చిన్న విషయం ప్రతిదీ చెప్పుకుంటావు పరలోకపు తండ్రితో. అన్నీ చెప్పుకుంటా ఉన్నప్పుడు కొన్నిసార్లు అనిపిస్తుంది అమ్మయ్యా I had enough. కొన్నిసార్లు చూడండి దేవుని సన్నిధిలో కూర్చొని అన్నీ చెప్పుకున్నాక ఒక రకమైన తృప్తి వస్తుంది. అమ్మయ్యా అన్నీ చెప్పేశాను, అన్నీ అప్పగించేశాను, అన్నీ ఆయన చేతిలో పెట్టాను, ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడ్డాను, ఇంకా నేను I'm fine. ఎంత భారంతో ప్రార్థనలో కూర్చున్నా ఆ ప్రార్థన శక్తి కొలది నువ్వు చేసినప్పుడు, శక్తి కొలది నువ్వు ఆరాధించినప్పుడు నీకొచ్చే సంతృప్తి చాలా శ్రేష్టంగా ఉంటుంది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో వచ్చే సంతృప్తి మాటలతో చెప్పలేమండి. Cannot express in words, cannot express in words. దావీదు భక్తుడు శక్తి కొలది దేవుని ఆరాధించి నాట్యం ఆడుతుంటే 16వ వచనం చూడండి. యెహోవా మందసము దావీదు పురమునకు రాగా సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచునున్న దావీదును కనుగొని తన మనసులో అతని హీనపరచెను. మనసులో హీనపరుచుకుందంట. హీనపరచుట, హీనపరచుట, ఇతరులను హీనపరచుట దేవుడు మెచ్చుతాడా? బైబిల్లో ఒక మాట ఉంది, ఒకరినొకరు ఘనంగా ఎంచుకోవాలంట. We must esteem each other. Esteem each other అంటే ఎదుటివారు ఘనంగా మనం ఎంచుకోవాలి, ఎదుటి వారిని గొప్పగా ఎంచుకోవాలి. మనల్ని మనం గొప్పగా ఎంచుకున్నప్పుడు అందరూ మనకు నీచులుగా కనబడతారు. ఎదుటి వారిని ఘనంగా ఎంచినప్పుడు నువ్వు ఎదుటి వారితో చాలా మంచిగా మాట్లాడతావు, ఎదుటి వారితో నీ యొక్క రిలేషన్షిప్ బాగుంటుంది. దేవుడు కోరుకుంటుంది కూడా అదే, ఎదుటి వారితో మనము ఎదుటి వారిని ఘనపరచాలి. We must honour one another అనే మాట, ఎస్టీమ్ ఈచ్ అదర్ అనే మాట ఉంది. ఇప్పుడు ఈమె హృదయంలో మనసులో ఎవరిని హీనపరుచుకుంది? దావీదు ఎవరు? భర్త, తన భర్త అంతే కదా. నా భర్తను నేను హీనపరుచుకున్నా, అందులో ఏముంది? అవును కదా. నా పిల్లల్ని నేను కొట్టుకున్నాను, అందులో ఏముంది? ఇప్పుడు మీ పిల్లల్ని మీరు కొట్టారనుకోండి, ఎవరైనా వచ్చి అడిగారు ఎందుకు కొట్టావు? మా పిల్లల్ని నేను కొట్టుకుంటా, మీరు వెళ్ళండి అంటారు. అవునా? నా పిల్లలు నా ఇష్టం.
I will treat them the way I want. నాకు ఎట్లా ఇష్టమైతే వాళ్ళతో అట్లు ఉంటాను, మీకేంటండి సంబంధం? ఇప్పుడు దావీదు విషయంలో మీకాలు తన మనసులో హీనపరుచుకుంది. Probably she was justifying her feelings. ఆమె దావీదు విషయంలో ఎలా ప్రవర్తించిందో ఆమె హృదయంలో ఏం చెప్పుకుంటా ఉండుంటుందంటే, నా భర్త నా ఇష్టం, నా భర్త అట్లా నాట్యం ఆడడం నాకు నచ్చట్లేదు, అందుకే నేను ఆయనను హీనంగా చూశాను, అందులో తప్పేంటి అనుకుంటుంది. కానీ ఇక్కడ మీకాలు ఒక విషయం మర్చిపోయింది. అదేంటంటే దావీదు ఎవరి విషయంలోనూ అట్లా ప్రవర్తించట్లా, దేవుని గణపరిచే విషయంలో అట్లా ప్రవర్తిస్తున్నాడు. అంటే ఇప్పుడు మీకాలు దావీదుని హీనపరుచుకుందంటే ఒక దేవుని సేవకుని హీనపరుస్తుందన్నమాట, ఒక దేవుని భక్తుని హీనపరుస్తుందన్నమాట, ఒక దేవుని బిడ్డని హీనపరుస్తుందన్నమాట. ఇంకొక మాటలో చెప్పాలంటే దేవుని గణపరుస్తున్న ఒక వ్యక్తిని చూసి ఈమె మనసులో చాలా తప్పుగా ఆలోచిస్తుంది. మనం ఎన్నిసార్లు మన హృదయంలో ఇతరులను గురించి తప్పుగా అనుకుంటామండి? ఇన్నిసార్లు, వెంట్రుకలు ఎన్ని ఉన్నాయి అన్నిసార్లు, అవునా? అనుకోవడానికి ఏముందండి, ఒక్క ఆలోచన చాలు, ఈజీ, సింపుల్, ఎవ్వరికి తెలీదు, మనకు వచ్చిందని మనకే తెలుసు. ఎన్ని హీనపరుచుకుంటారో మళ్ళీ మర్చిపోతాం, అంతే కదండి. నేను ఇతరులను హీనపరుచుకుంటే నా మనసులో, దేవుని సేవకులను హీనపరుచుకుంటే నా మనసులో, దేవుని విషయంలో ముందుకు వెళ్తున్న వారిని, దేవుని కొరకు దేవుని గణపరుస్తూ సాగిపోతున్న వారిని, నా తోటి విశ్వాసులను, ఒకవేళ నీ సొంత ఇంటి వారు అయి ఉండొచ్చు, దేవుని విషయంలో వారు ముందుకు వెళ్తుంటే నువ్వు హీనపరుచుకుంటే దేవుడు ఊరుకుంటాడా? అది ఇప్పుడు ప్రశ్న. దేవుడు ఊరుకోడు. ఆమె ఇప్పుడు దావీదు నాట్యమాడుతూ దేవుని మందసాన్ని ఎంతో ఘనంగా ఎంచి ఘనపరుస్తూ ఒక చిన్న పసిబిడ్డలాగా ఫీల్ అయ్యి ఆనందపడుతూ నాట్యమాడుతూ తీసుకొచ్చిన తర్వాత దావీదు దేవుని మందసం ఎదుట బలులు అర్పించాడు, దేవుని ఘనపరిచాడు, అక్కడున్న వారందరినీ బ్లెస్ చేశాడంటండి. దావీదు ఏం చేశాడు? అందరినీ బ్లెస్ చేశాడు. బ్లెస్ చేసిన తర్వాత ఇంటికి వచ్చాడంట. ఇంటికొచ్చి దేవుని మందసాన్ని ఇప్పుడు తెచ్చేసుకున్నాము, నా కుటుంబాన్ని కూడా నేను ఆశీర్వదించాలి ఇప్పుడు అని వచ్చాడంట. 20వ వచనం చూడండి. తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలు విప్పివేయునట్టుగా ఇశ్రాయేలీలకు రాజువైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితివి. ఈ మాటల్లో ఏముందంటే సర్కాజం ఉంది. సర్కాజం అంటే తెలుసా అండి? సర్కాస్టిక్ అంటారు కదా, వెటకారం.
ఎవరు వెటకారం ఆడుతున్నారు? ఎవరు అపహాస్యం చేస్తున్నారు? మీకాలు ఎవరిని అపహాస్యం చేస్తుంది? దావీదుని. ఎక్కడి నుంచి వచ్చాక? దేవుని సన్నిధి నుంచి. నువ్వు మందిరానికి వెళ్తా ఉంటే దారిలోనే ఉంటారు కొంతమంది అపహాసకులు. వస్తున్నారండి బైబిల్ బ్యాచ్, ఆ బ్యాచ్, ఈ బ్యాచ్ అని, గొర్రెలండి, అదండి, ఇదండి. అవును గొర్రెలమే, మంచి కాపరి కింద ఉన్న గొర్రెలమే. మీరు పందుల్లా తిరుగుతున్నారేమో కాపరి లేకుండా, లేకపోతే మరొక వారిలాగా తిరుగుతున్నారేమో. గొర్రెం మేము, అవును మా ప్రభువుని వెంబడించే గొర్రెలం. We don't get offended. మేమేం బాధపడం ఆ మాటకి, మేమేమి అభ్యంతరపడం, మేమేం కృంగిపోం, మేమేం వెనక్కి తగ్గం. అపహసించేవారు ఎక్కువైపోయారు ఈ రోజులు కదండి. అపహసించే వారు. నువ్వు ఇంటికి వెళ్ళగానే బహుశా నీ ఇంట్లో కొంతమంది దేవుడు ఇష్టం లేని వారు రెడీగా ఉంటారేమో అపహసించడానికి. ఇప్పుడు మీకాలు దావీదు వెళ్ళగానే ఒక మాట అంటుంది, వ్యర్థుడు అనే మాట. వ్యర్థుడిలాగా ఉన్నావయ్యా నువ్వు, ఇంత హీనంగా కనబడుతున్నావేంటి దావీదు, నువ్వు రాజు అయిండి ఇంతగా నువ్వు హీనంగా ఉన్నావేంటి అని అపహాస్యము చేసినందున అనే మాట ఉంది. ఇక్కడ రెండు పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒకవైపు దావీదున్నాడు, మరొక వైపు మీకాలుంది. దావీదేమో ఆరాధికుడుగా ఉన్నాడు, మీకాలేమో అపహసించే స్త్రీగా ఉంది. దేవుడు ఆరాధన మెచ్చుతాడా, అపహాస్యాన్ని మెచ్చుతాడా? చెప్పాలి. ఆరాధికులను ఆశీర్వదిస్తాడా, అపహాసకులను ఆశీర్వదిస్తాడా? కానీ ఈ రోజుల్లో లోకం ఎక్కువ అపహాస్యం మీద నడుస్తూ ఉంది కదండి. చూడండి, సో మచ్ ఆఫ్ కామెడీ. ఈ ప్రపంచంలో ఎక్కువ నవ్వు హాస్యం వెనకాల సర్కాజం ఉంటుంది ఎక్కువ. ఎవరినో హీనపరిచి, ఎవరినో తక్కువ చేసి, ఎవరినో నీచంగా మాట్లాడి నవ్వించి. కొంతమందికి ఇది ఒక అలవాటు. వాళ్ళు అనుకుంటారు, నేను వేసిన జోక్తో ఇద్దరు ముగ్గురు నవ్వినా కూడా అమ్మయ్య ఇంత గ్రేట్, నేను అందరినీ నవ్విచ్చేస్తున్నా. నవ్విస్తున్నావు కరెక్టే, ఏ గ్రౌండ్స్లో నువ్వు నవ్విస్తున్నావు, ఏ కారణంతో నవ్విస్తున్నావు? ఇతరులు నవ్వుతున్నారు, ఇతరులను ఎంటర్టైన్ చేస్తున్నాను, ఇతరులను బాగా ఈ కాన్వర్జేషన్ బాగా డ్రైవ్ చేస్తున్నాను, అందరికీ ఒక లీడర్గా అయిపోయి నేను ఈ సంభాషణ నడిపించేస్తున్నాను అని ఆనందపడుతున్నావు. కానీ నీ సంభాషణలో అపహాస్యం మిళితమై ఉంటే అది దేవుడు అంగీకరించడు కదా. మొదటి కీర్తనలో దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూడా కూర్చోద్దంట. అపహాసకులు అక్కడ ఉన్నారంటే కూడా వెళ్ళొద్దంట. అంటే అపహాసకుల జోలికి కూడా దేవుని బిడ్డలు వెళ్ళొద్దన్నమాట.
కొంతమంది అపహాసకుల జోలికి వెళ్ళి కూర్చుంటారు, అలా పక్కన కూర్చుంటారు, ఎందుకంటే కొద్దిగా నవ్వుకోవచ్చు కదండి. సెంటర్లో మగపిల్లలందరూ చేరుతారు, చేసేదంతా అపహాస్యమే. వెళ్ళే ఆడపిల్లల్ని, వెళ్ళే వాళ్ళని కమెంట్ చేస్తూ అపహసిస్తూ they get some kind of a fun and entertainment. దేవుడు అన్నాడు అపహాసకులు కూర్చుండే స్థలంలోనే కూర్చోవద్దంటే అసలు అపహాసకుల జోలికి వెళ్ళద్దు. అపహాసకుల జోలికి వెళ్ళొద్దంటే అపహాస్యం మనం చేయొచ్చా? చేయొద్దు. అపహాస్యం చేయాలనే ప్రేరేపణ వస్తుందంటే అది అపవాది ప్రేరేపణే. అపహాస్యం ఏదో చిన్న విషయంతో మొదలు పెడతావు, రాను రాను దేవుడి విషయంలో కూడా వచ్చేస్తుంది అపహాస్యం, ఎందుకంటే అలవాటు అయిపోద్ది కదా. ఏ పాపమన్నా చిన్నగా స్టార్ట్ అవుతుంది, నెమ్మది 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 నెమ్మదిగా అది గ్రో అవుతుందండి. You become a professional, you become an expert. దేవునికి ఇష్టం లేని అలవాటు చిన్నగా ప్రారంభమైనా అది రాను రాను ఏమవుతుందంటే ముదిరిపోతుంది. మనం అందులో వేరే లెవెల్కి వెళ్ళిపోతూ ఉంటాం చాలాసార్లు. దావీదు ఇస్తున్న సమాధానం చూడండి, 21వ వచనం, నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీలను తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకొనిన యెహోవా సన్నిధిని నేను అలాగూ చేసి తిని. David had a clarity. దావీదుకు ఒక స్పష్టత ఉంది. తన భార్య అయిన మీకాలు ఎందుకయ్యా అట్లా చేసావనగానే, అయ్యయ్యో మీకాలు పొరపాటు చేశాను ఏమో, ఆ టైంలో ఆ మ్యూజిక్ వింటా ఉంటే ఇంకేదో అలా చేయాలనిపించింది చేశాను, ఇంకెప్పుడు అలా చేయనులే అనలేదండి దావీదు. తను చేసిన అది పొరపాటని సమర్థించుకునే ప్రయత్నం ఏం చేయలేదు. దావీదు ఒకటే చెప్తున్నాడు, నన్ను ఏర్పరచుకున్న నా దేవుని సన్నిధిని నేను అలా చేశాను. మనుషుల ముందు చేయలే, నేను మనుషుల కొరకు చేయలేదు. I did it in the presence of God. దేవుని ఎదుట చేశా, దేవుని సన్నిధిలో చేశాను, నన్ను ఏర్పరచుకున్న దేవుని కొరకు చేశాను. ప్రతి విశ్వాసికి ఒక్కొక్క క్లారిటీ ఉండాలి. అదేంటంటే నేను దేవుని గుంపు, నేను దేవుని బిడ్డను, ఎందుకంటే ఆయన నన్ను ఏర్పరచుకున్నాడు కాబట్టి. మనం ఏర్పరచుకొని దేవుని బిడ్డలం అవ్వలేదండి, ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మనం ఆయన బిడ్డలు అయ్యాం. హల్లెలూయా. సో దావీదుకి ఆ క్లారిటీ ఉంది. దావీదు అంటున్నాడు, నన్ను ఏర్పరచుకునిన దేవుని సన్నిధిని చేశాను. 22వ వచనం, ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి ఘనుడనగుదునని మీకాలుతో అనేను. దావీదు చెప్పిన మాటలలో this one point very clear. ఒక మాట చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అదేంటంటే, మనుషుల దృష్టిలో ఘనహీనుడు అవ్వడానికైనా నేను సిద్ధం, కానీ దేవుని మాత్రం నేను ఎప్పుడు ఘనపరచాలని అనుకుంటున్నాను. హల్లెలూయా. మనుషుల దృష్టిలో ఘనహీనుడని అవ్వడానికైనా నేను రెడీ, పర్వాలేదు. నా దేవుని కొరకు నన్ను నీచంగా మాట్లాడుకుంటారా? మాట్లాడుకోండి.
నా దేవుని బట్టి నన్ను ద్వేషిస్తారా? ద్వేషించండి. నా దేవుని బట్టి నాకు పేర్లు పెడతారా? పెట్టండి. నా దేవుని బట్టి నన్ను తృణీకరిస్తారా? తృణీకరించండి. కానీ నా దేవుని మాత్రం నన్ను ఘనపరచకుండా ఎవ్వరూ ఏది ఆపలేదు. హల్లెలూయా. అందుకయ్యాడండి దావీదు దేవుని హృదయ అనుసారుడు. ఊరికే అవ్వలేదు. మనుషులని లెక్క చేయలా, మనుషులిచ్చే గౌరవాన్ని లెక్క చేయలా, మనుషులిచ్చే అవార్డులని లెక్క చేయలా, మనుషులిచ్చే విలువని లెక్క చేయలా. ప్రభువును ఘనపరిచాడు. ప్రభు ఎదుట ఒక పిల్లవాడిలాగా, ఒక పసి పిల్లవాడిలాగా మనుషులను లెక్క చేయకుండా దేవుని ఘనపరచడానికి ముందుకి వెళ్ళిన ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనము ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. అదేంటంటే, శక్తి కొలది దేవుని ఏది చేసినా పూర్ణ మనసు, ఇందాక చూసాం కదా, పూర్ణ మనసు, పూర్ణ ఆత్మ, పూర్ణ వివేకము, పూర్ణ బలం. చదవడానికి పాడడానికి నాలుగు మాటలే కానీ చేయడానికి మాత్రం కొంచెం కష్టం. చేయడానికి థాట్ఫుల్గా ఉండాలి. పూర్ణ మనసుతో పూర్ణ బలముతో దేవుని కొరకు సాగిపోవాలి. శక్తి కొలది స్తుతించాలి, శక్తి కొలది ప్రార్థన చేయాలి. దేవుని దృష్టిలో అంగీకారం పొందడానికి మనుషుల దృష్టిలో తృణీకారం పొందినా పర్వాలేదు అని అనుకునే ఆత్మీయ స్థితికి మనం చేరాలి. అలా చేరగలిగితే దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని ఘనపరిచే వారంగా ఉంటాం. దేవుడు అన్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించువారు. అంత ఘనత ఎందుకు పొందాడండి దావీదు? దావీదు యొక్క సింహాసనాన్ని స్థాపిస్తానన్నాడు. దావీదు కుమారుడు అని పిలువబడ్డాడు యేసుక్రీస్తు ప్రభు. దావీదు చనిపోయి దావీదు సమాధిలోకి వెళ్ళిపోయి అన్ని వేల సంవత్సరాలైనా యేసుక్రీస్తు ప్రభు బ్రతుకుతున్న కాలంలో దావీదు కుమారునికి జయము అని వాడారు. అవునా కదా? సృష్టికర్త ఈ లోకానికి వస్తే దావీదు పేరు ఎలా వచ్చిందండి అంటే, దావీదు అలాంటి బ్రతుకు బ్రతికాడండి. ప్రభువుని ఘనపరిచిన జీవితం జీవించాడు కాబట్టి చరిత్రలో దావీదు చిరస్థాయిగా మిగిలిపోయాడు అంతే. మేము కూడా డేవిడ్స్ టూమ్ దగ్గరికి వెళ్ళాం ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు. దావీదు సమాధిని వెళ్ళి చూడడానికి దేవుడు సహాయం చేశారు. తల మీద పురుషులు అయితే క్యాప్ పెట్టుకొని వెళ్ళాలి, ఇట్లా వెళ్ళడానికి లేదు ఆనర్ చేయడానికి. స్త్రీలు అయితే ఏదో ఒక స్కార్ఫ్ చున్నీ ఏదో ఒకటి వేసుకొని వెళ్ళాలి, తల కప్పుకొని వెళ్ళాలి. ఎందుకంటే పితరుడు చాలా దేవుని చేత ఘనపరచబడిన వ్యక్తి కాబట్టి. దావీదు సమాధి దగ్గరకు వెళ్ళి దావీదుకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనం భక్తులకి ప్రార్థన చేయకూడదు, కేవలం దేవునికి ప్రార్థన చేయాలి. మన భక్తులకు, చనిపోయిన భక్తులకి ప్రార్థన చేయకూడదు. That is not biblical. ఆ సమాధి దగ్గరకు వెళ్ళి ఒకటి అడిగాను నేను దేవుని, ఈ దావీదు ఎలా నిన్ను ప్రేమించాడో, ఈ దావీదు నిన్ను ఎలా ఆరాధించాడో, ఈ దావీదు పూర్ణ హృదయంతో నిన్ను ఎలా గనపరిచాడో, నేను నా కుటుంబం అలా నిన్ను గనపరచడానికి నాకు సహాయం చేయ ప్రభు అని ఒక ప్రార్థన చేసి వచ్చానండి. హల్లెలూయా.
నేటికి దావీదు సమాధి ఉంది. దావీదును ప్రజలు నేటికి జ్ఞాపకం చేసుకుంటున్నారు. దావీదు నేటికి మనందరికి ఒక ఇన్స్పిరేషన్గా నిలబడ్డాడు. ఎందుకు అంటే ఇందుకే, పనికత్తెల ముందు, పనివారి ముందు, సేవకుల ముందు, సైనికుల ముందు వారు ఏమనుకున్నా నాకు అనవసరం, నా శక్తి కొలది నేను దేవుని సన్నిధిలో నాట్యం ఆడతాను, నా దేవుని నేను ఆరాధిస్తాను. గొర్రెల దొడ్డిలో నుండి నన్ను ఇంతగా హెచ్చించి సింహాసనం ఎక్కించిన దేవుణ్ణి నేను ఇంతకంటే ఎక్కువ ఏం కనపరచగలను అనుకున్నాడండి దావీదు. దేవుని ఎదుట తగ్గించుకోవడంలోనే ఒక మనిషి యొక్క ఆశీర్వాదము ఉంది. హల్లెలూయా. గొప్ప ఆశీర్వాదాలు కావాలనుకుంటాం, అవునా కదా? గొప్ప ఆశీర్వాదాలు ఎవరికి వస్తాయి చెప్పమంటారా? గొప్ప తగ్గింపు ఉన్న వాళ్ళకి వస్తాయి. గొప్ప ఆశీర్వాదాలు ఎవరికి వస్తాయండి? అడిగిన వాళ్ళకి కాదు. గొప్ప ఆశీర్వాదాలు ఇవి నాయన అంటే రావండి. ఊరికే వెళ్ళి గొప్ప ఆశీర్వాదాలు ఇవి ప్రభు అంటే రావు. గొప్ప తగ్గింపు ఎవరికి ఉంటుందో గొప్ప ఆశీర్వాదము. దావీదు పనికత్తెల ఎదుట, సేవకుల ఎదుట తగ్గించుకొని దేవుని గణపరచడంలో దేవుడు అంటే ఎంత విలువో అక్కడ చూపించాడు. దేవుడు దావీదును ఘనపరిచాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. కళ్ళు మూసు.